మీరు నిజంగా విజయవంతమైన వ్యక్తి కావాలనుకుంటున్నారా? అయితే ఈ 15 అలవాట్లు మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. కోటి రూపాయలు సంపాదించే వ్యక్తుల నుండి సాదాసీదా జీవితాన్ని మార్చుకున్న వారి దాకా వీళ్ళంతా కొన్ని సీక్రెట్స్ అలవాట్లను ఫాలో అవుతున్నారు. ఈ రోజు నేను మీతో ఈ 15 సూపర్ హ్యాబిట్స్ గురించి షేర్ చేసుకోబోతున్నాను. వీటిని మీ రోజువారీ జీవితంలో ఫాలో అయితే విజయం మీకు దగ్గరగా వస్తుంది. ఉదయాన్నే లేవండి, విజయం మీ డోర్ స్టెప్ దగ్గరికి వస్తుంది. ఇది మీరు తెలుసుకోవాల్సిన మొదటి లక్షణం. మీరు ఎప్పుడైనా గ్రేట్ పర్సనాలిటీని గమనించారా? వారందరూ ఉదయాన్నే లేవడం ఒక అలవాటుగా మార్చుకుంటారు. ఉదయాన్నే లేవడం వల్ల మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, మీరు ఎక్కువ పని చేయగలుగుతారు. సో మనం కూడా ఉదయాన్నే లేవడం అలవాటు చేసుకోవాలి. ఉదయం 4 నుంచి 6 గంటల మధ్యలో సమయంలో బ్రెయిన్ అత్యధిక ఉత్పాదకంగా పనిచేస్తుంది. ఈ సమయంలో పనులను ప్లాన్ చేయడం, వ్యాయామం చేయడం, పుస్తకాలు చదవడం వంటివి మీ రోజును విజయవంతంగా మారుస్తాయి. ఎల్లప్పుడూ కొత్తగా నేర్చుకోండి. Start learning, start earning మీరు తెలుసుకోవాల్సిన రెండవ లక్షణం. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఒకసారి ఏమన్నారో తెలుసా? ఎదుగుదల ఆగిపోయినప్పుడే మన జీవితం ఆగిపోతుంది. కనుక ప్రతిరోజు ఏదో ఒక కొత్త విషయం నేర్చుకోవడం చాలా ముఖ్యం. కస్టమర్ సర్వీస్ జాబ్ చేసేవారు మార్కెటింగ్ నేర్చుకోవాలి. బిజినెస్ ఓనర్లు ఫైనాన్షియల్లో అవగాహన పెంచుకోవాలి. కొత్త విషయాలు నేర్చుకోవడం ద్వారా మనం ఎప్పటికీ రేసులో ముందుండగలం. తక్కువ మాట్లాడండి, ఎక్కువ వినండి. ఇది మీరు నేర్చుకోవాల్సిన మూడవ లక్షణం. ఇంటెలిజెంట్ పీపుల్ ఎక్కువగా వింటారు, తక్కువగా మాట్లాడతారు. ఎందుకంటే ఎక్కువగా వినడం ద్వారా కొత్త ఆలోచనలు, కొత్త అవకాశాలు తెలుస్తాయి. మీ లైఫ్కి బెస్ట్ డెసిజన్ తీసుకోవాలంటే ఫస్ట్ స్టెప్ సైలెంట్గా ఉండడం నేర్చుకోవాలి. ఎక్కువ మాట్లాడేవారు తమ ఆలోచనలను బయట పెడతారు, కానీ ఎక్కువగా వినేవారు కొత్త ఐడియాలు గ్రహించగలరు. ఇదే కార్పొరేట్ ప్రపంచంలో బాసులు ఎక్కువగా విన్నదే గెలుస్తారని చెప్పే రహస్యం. మీ లక్ష్యాల పట్ల కట్టుబడి ఉండండి, SUCCESS మీకు దాసోహం అవుతుంది. ఇది మీరు తెలుసుకోవలసిన నాలుగవ లక్షణం. రాత్రిపూట నిద్రపోయే ముందు ఒకసారి ఆలోచించండి, మీరు ఈ రోజు ఏదైనా మీ లక్ష్యానికి దగ్గర అయ్యారా లేదా? ప్రతిరోజు ఒక చిన్న స్టెప్ వేస్తే విజయం మీ ముందే నిలబడుతుంది. చాలామంది విజయం పొందలేని కారణం వారు మార్గ మధ్యలోనే ఆగిపోవడం. ఒక లక్ష్యం పెట్టుకున్నాక చిన్న చిన్న దశల్లో దాన్ని పూర్తి చేయడానికి కట్టుబడి ఉండాలి. అప్పుడే మీ లక్ష్యం వైపు కట్టుబడి ఉంటుంది. అంతేకాక ఫోకస్ మీ జీవితానికి ఒక బ్రిడ్జ్ అవుతుంది. రిస్క్ తీసుకోండి, డేర్ టు విన్. ఇది మీరు తెలుసుకోవాల్సిన ఐదవ లక్షణం. విజయం సాధించిన ప్రతి గొప్ప వ్యక్తి ఏదో ఒక సమయంలో రిస్క్ తీసుకున్నవారే. మీరు సురక్షితమైన మార్గంలోనే వెళ్తూ ఉంటే మీరు కొత్త ఎత్తులను ఎప్పుడూ చూడలేరు. అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా ఆలోచించండి. రిస్క్ తీసుకోవడానికి ముందు దాని అనుభవం ఉన్న వారితో మాట్లాడండి.
ఏకకాలంలో అన్నీ కోల్పోయేలా కాకుండా ఒక్కో మెట్టుగా ముందుకు వెళ్ళండి. ఫెయిల్యూర్ను అంగీకరించకండి. ఒకసారి రిస్క్ ఫలించకపోతే దాన్ని ఓ అనుభవంగా తీసుకొని మళ్ళీ ట్రై చేయండి. భయపడే దానిని ప్రతిరోజు కొంచెం కొంచెంగా ఫేస్ చేయండి. Elon Musk, Steve Jobs, Dhirubhai Ambani వీళ్ళంతా ఒకప్పుడు పెద్ద రిస్క్ తీసుకున్నవారే. మీ జీవితంలో మీరు తీసుకున్న బిగ్గెస్ట్ రిస్క్ ఏమిటి? కామెంట్ చేయండి. మీరు మిమ్మల్ని ప్రేమించండి. మీరే మాట్లాడుకోండి. ఇది మీరు తెలుసుకోవలసిన ఆరవ లక్షణం. మీరు మీ గురించి ఎలా ఫీల్ అవుతారు అన్నది చాలా ముఖ్యం. ప్రతిరోజు మీకు మీరే చెప్పుకోండి, నేను విజయం సాధించగలను. ఈ సెల్ఫ్ టాక్ మీ విజయం కోసం బేస్ లైన్ అవుతుంది. విజయం సాధించాలంటే ముందు మీరే విశ్వాసం కలిగి ఉండాలి. ప్రతిరోజు అద్దంలో చూసుకొని మోటివేషన్ చేసుకోవడం సెల్ఫ్ మోటివేషన్కు అద్భుతమైన మార్గం. మీరు మీకు బెస్ట్ ఫ్రెండ్గా కావాలి. సరైన నిర్ణయాలు తీసుకోండి. నిర్ణయమే మన లైఫ్ను మార్చేస్తుంది. ఇది మీరు తెలుసుకోవాల్సిన ఏడవ లక్షణం. మీరు తీసుకునే ఒక చిన్న మంచి నిర్ణయం కూడా మీ జీవితాన్ని పూర్తిగా మార్చేయగలదు. మీరు చేసే ప్రతి చిన్న నిర్ణయాన్ని జాగ్రత్తగా తీసుకోవాలి. మీరు ఏదైనా సరే ఘర్షణలోనూ గందరగోళంలోనూ ఉండకుండా నిర్ణయాలు తీసుకోండి. చదువులో ఏ గ్రూప్ తీసుకోవాలి, లవ్ మ్యారేజా లేక పేరెంట్స్ మాట వినాలా, మీరే నిర్ణయించుకోండి. ఎవరితో టైం స్పెండ్ చేయాలి, ఏ పనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఇవన్నీ మన జీవితాన్ని నిర్ణయించే చిన్న చిన్న డెసిజన్స్. మంచి నిర్ణయాలు తీసుకోవడం మనమే నేర్చుకోవాలి. సమయం పాటించండి. మీరు టైం మేనేజ్ చేయకపోతే టైం మిమ్మల్ని మేనేజ్ చేస్తుంది. ఇది మీరు తెలుసుకోవలసిన ఎనిమిదవ లక్షణం. సమయాన్ని పాటించండి. Time is money. మీరు రోజుకి ఎంత సమయం వృధా చేస్తారు? రాత్రి నిద్రపోయే ముందు ఒకసారి లెక్క పెట్టండి. SUCCESS కావాలంటే సమయాన్ని వృధా చేయకుండా ప్లాన్ చేసుకోవాలి. మన జీవితం కరిగిపోయే కాలం ఎప్పుడు సంపాదించుకోవాలి? సమయానికి విలువ ఇవ్వాలి. కాలంతో పాటు పరుగులు పెట్టాలి. ఎవరైతే మత్తులో మూలుగుతుంటారో వారు కోల్పోతుంటారు. కానీ ఎవరైతే పరుగులు పెడుతుంటారో వారు అనుకున్నది సాధిస్తున్నట్టే. మీరు ఏ రోజున ఏం చేయాలి అనే ప్రణాళిక లేకుండా వెళితే మీరు ఇతరుల ప్రణాళికలో చిన్న భాగం మాత్రమే అవుతారు. ప్రతి పనికి టైం కేటాయించడం చాలా ముఖ్యం. సోషల్ మీడియా టైం తగ్గించండి. మీ ఫోకస్ మీ ఫ్యూచర్. అనవసరమైన విషయాలపై టైం కేటాయించడం మానుకోండి. ఇది మీరు అలవాటు చేసుకోవాల్సిన తొమ్మిదవ లక్షణం. ఫోన్ స్క్రీన్ మీద ఎక్కువ సమయం గడపడం వల్ల మన బ్రెయిన్ స్లో అవుతుంది. మనం ఎన్నో వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ఇలాంటివి ఎక్కువ వాడకండి. ఇష్టం లేని గ్రూప్స్ ఉంటే బయటికి వచ్చేయండి. మీకు కొత్తగా ఏదైనా ఆలోచన వచ్చిందంటే రొటీన్ జాబ్ వదిలేయండి. మీకు నచ్చిన పనిలో ఉత్సాహంగా అడుగు పెట్టండి. మీరు రోజుకు 2-3 గంటలు సోషల్ మీడియాలో ఉంటే వారానికి 21 గంటలు వృధా అవుతున్నాయి. దానికి ఉపయోగకరమైన విషయాల కోసం పెట్టుకోండి. అప్పుడే విజయం మీ సొంతం అవుతుంది.
డబ్బు మేనేజ్మెంట్ నేర్చుకోండి. సంపాదించడమే కాదు, దాన్ని కాపాడుకోవాలి. ఇది మీరు తెలుసుకోవాల్సిన 10వ లక్షణం. డబ్బులు వృధా చేయడం అస్సలు మంచిది కాదు. మీరు పనికిరాని వస్తువులు ఏం కొన్నారో ఒకసారి లిస్టు చేయండి. అప్పుడు ఆవేశంలో కొనేస్తారు. ఆ తర్వాత వాడకుండా పక్కన పడేస్తాం. అలాంటి బట్టలు, వస్తువులు మీ దగ్గర ఎన్ని ఉన్నాయో లెక్క చూడండి. బహుశా మీరు రోజు కొంత డబ్బు వ్యర్థం చేస్తున్నారా? మీరు సంపాదించిన ప్రతి రూపాయి ఎలా ఖర్చు అవుతుంది అనే దాని మీద కంట్రోల్ పెట్టుకోండి. చాలా మందికి డబ్బు ఎలా సంపాదించాలో తెలుసు, కానీ దాన్ని ఎలా మేనేజ్ చేయాలో తెలియదు. ఖర్చులను కంట్రోల్ చేయడం, పెట్టుబడులు పెట్టడం నేర్చుకోవాలి. ఈసారి కొనాలి అన్నప్పుడు మళ్ళీ కొందాంలే అని 10 రోజులు వాయిదా వేయండి. 10 రోజుల తర్వాత మీలో ఖచ్చితంగా మార్పులు వస్తాయి. ఆర్థిక ప్రణాళికను పాటించండి. ఎప్పుడూ సానుకూలంగా ఉండండి. నెగిటివ్ ఆలోచనలు లైఫ్ను నాశనం చేస్తాయి. ఇది మీరు తెలుసుకోవాల్సిన 11వ లక్షణం. ప్రతిరోజు సమస్యలు వస్తూనే ఉంటాయి, కానీ వాటిని ఎలా చూడాలి అనేది ముఖ్యం. ప్రతి సమస్యను ఒక అవకాశంగా చూడండి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని ఛాలెంజింగ్గా తీసుకోండి. విజయం సాధించడం ఎప్పుడు సానుకూలమైన వారిని మాత్రమే అనుసరిస్తుంది. కొంతకాలం ఒంటరిగా ఉన్నా సరే నెగిటివ్ ఆలోచనలు ఉండేవాళ్ళు సంతోషంగా ఉండరు, ఇతరులను సంతోషంగా ఉండనివ్వరు. మీలో మీరు కూడా నెగిటివ్గా ఆలోచించకూడదు. నా కర్మ ఇంతే, నాకు ఇలాగే రాసిపెట్టి ఉంది అనే ఆలోచనలు మీ బుర్రలో నుంచి తీసేయండి. విజేతలుగా నిలిచిన వారు ఎప్పటికీ పాజిటివ్ కామెంట్స్ని మాత్రమే స్వీకరిస్తారు. మీ ఆలోచనలు వ్రాసి వాటిపై పనిచేయండి. మీరు రాసిన లక్ష్యం నిజమవుతుంది. ఇది మీరు తెలుసుకోవాల్సిన 12వ లక్షణం. ప్రతిరోజు మీ లక్ష్యాన్ని రాసుకొని వాటి మీద పనిచేయడం అలవాటు చేసుకోండి. మీరు రాసుకున్నవి నిజంగా కార్యరూపం దాలుస్తాయి. మన మెదడు రాసిన విషయాన్ని మన మెదడు బలంగా గుర్తుంచుకుంటుంది. మీ ఆలోచనలకు, ఐడియాకి అక్షర రూపం ఇవ్వండి. మీకు ఉన్న బలహీనతలు రాసుకోండి. వాటిని ఎలా అధిగమించాలో నేర్చుకోవాలి. తక్కువ తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యం లేనిదే విజయవంతం లేదు. ఇది మీరు తెలుసుకోవాల్సిన 13వ లక్షణం. శరీరం హెల్దీగా లేనిదే మనసు పనిచేయదు. ఎక్కువ జంక్ ఫుడ్ తినడం తగ్గించి హెల్దీ డైట్ పాటించండి. ప్రతిరోజు చెమటలు పట్టేలా పనిచేయండి. అప్పుడు ఆరోగ్యంగా ఉంటారు, అందంగా కూడా కనిపిస్తారు. అప్పుడు మరింత వేగంగా పనిచేస్తారు. మద్యం, సిగరెట్ అలవాటు ఉంటే మానేయండి. మీరు మీ బాడీని ఎలా చూస్తే అదే మీ జీవితాన్ని తీర్చిదిద్దుతుంది. ఆరోగ్యంగా ఉండే అలవాటు కూడా విజయం సాధించడానికి ఒక మెట్టు. ఎప్పుడు చిరునవ్వుతో ఉండండి. మీ నవ్వే మీ విజయానికి మొదటి స్టెప్. ఇది మీరు నేర్చుకోవాల్సిన 14వ లక్షణం. మనసులో ఎలా ఉన్నా ఫేస్ పైన చిరునవ్వు తగ్గకుండా చూసుకోండి. అది మీరు చేసే పనులకి తొలి విజయం. చిరునవ్వు మీ విజయాన్ని మార్చేస్తుంది. మీరు హ్యాపీగా ఉంటేనే మీ పనిని పూర్తి ఎనర్జీతో చేయగలుగుతారు. చిరునవ్వు మీ ప్రపంచంలో ఆనందాన్ని పెంచుతుంది, ఇతరులను ఆకర్షిస్తుంది. నవ్వుతూ ఉంటే వ్యక్తులు ఎప్పుడూ అట్రాక్టివ్గా కనిపిస్తారు. ఎవరికైనా సహాయం చేయండి. మంచి చేసే వాళ్లకు SUCCESS వచ్చి తీరుతుంది. ఇది మీరు తెలుసుకోవాల్సిన 15వ లక్షణం.
ఈ ప్రపంచంలో నిజమైన సంతోషం పొందేవారు ఎవరంటే ఇతరులకు సహాయం చేసేవారు. డబ్బుతోనే కాదు, మీ జ్ఞానం, మీ సమయం, మీ మాటలతో కూడా సహాయం చేయవచ్చు. చిన్న విషయాల్లోనైనా సహాయం చేయటం అలవాటు చేసుకుంటే మీ జీవితం స్ఫూర్తిదాయకంగా మారుతుంది. మీ దగ్గర ఏదైనా ఒక వ్యక్తికి ఇచ్చే చిన్న సహాయం వారి జీవితాన్ని మార్చవచ్చు. అదే నిజమైన విజయానికి, మానవతా విలువలకి మధ్య ఉన్న అనుబంధం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.